హాయ్ అండి, నేను మీ prajans vlogs. ఈరోజు వీడియో వచ్చేసి అటుకులతో అటుకుల కొబ్బరి పాయసం చేస్తున్నాను. ముందుగా బౌల్ తీసుకొని వన్ కప్పు బెల్లం వేసుకోవాలి. వన్ కప్పు బెల్లానికి వన్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరగబెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని వన్ టీ స్పూన్ గీ వేసుకోవాలి. గీ హీట్ అయిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవాలి. అలాగే చిన్న పీసెస్గా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేగిపోయి తీసేసుకుందాం. వన్ కప్ అటుకులు వేసుకోవాలి. అటుకులు ఫ్రై టూ కప్స్ మిల్క్ వేసుకోవాలి. వన్ కప్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు ఇలాచీ వేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లాన్ని వేసుకుందాం. అలాగే టూ టీ స్పూన్ షుగర్. ఇంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అటుకుల కొబ్బరి పాయసం రెడీ. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.